హాయ్ హాయ్ అండి. సాధారణంగా మనం భక్తితో ఏ పని చేసినా సర్వం కృష్ణార్పణం అంటూ ఉంటాం. అలా అనడానికి కారణమేమిటి, దాని ఫలితమేమిటి తెలుసుకుందామా? ఏదో ఒక కర్మ చెయ్యకుండా ఏ ప్రాణి ఉండలేదు. మంచి పనులు చేస్తే కీర్తి ప్రతిష్టలు, స్వర్గ సుఖాలు, పుణ్యఫలాలు వస్తాయి. చెడ్డ పనులు చేస్తే సంఘంలో చెడ్డ పేరు, నరక యాతనలు, పాప ఫలాలు వస్తాయి. ఇలా పాపపుణ్యాలు చేస్తూ స్వర్గ నరకాలు అనుభవిస్తూ మరలా మరలా జన్మలెత్తుతూ ఈ జన్మ మరణ సంసార చక్రంలో ఉండిపోవలసిందేనా, లేక మోక్షం పొందడం ఉందా అని మనం విచారించడం సహజం. మనలోని ఈ విచారాన్ని దూరం చెయ్యడానికే గీతలో శ్రీకృష్ణ భగవానుడు చక్కని మార్గం చూపాడు. అదేంటంటే, అర్జున, నువ్వే పని చేసినా, ఏమి తిన్నా, ఏ హోమం చేసినా, ఎవరికి ఏదిచ్చినా, ఏ తపం చేసినా అదంతా నాకు సమర్పించు అని అర్జునుడితో శ్రీకృష్ణుడు చెప్పాడు. అయితే ఈ సలహా పాటిస్తే మనకు వచ్చే లాభమేమిటి? ఇలా చేస్తే మనం మూడు త్యాగాలు చేసినట్లవుతుంది. మొదటిది కర్తృత్వ త్యాగం. ఈ పని నేనే చేస్తున్నాను లేదా చేయిస్తున్నాననే అహంకారం వదలాలి. ఏ కర్మైనా ఆ భగవంతుడే చేయిస్తున్నాడని భావించాలి. ఏం చేసినా భగవత్పరంగా చెయ్యాలి. ఇలా చేస్తే మనం పాపపు పనులు చెయ్యడానికి జంకుతాం. కర్మసాక్షి అయిన భగవానుణ్ణి తలుచుకుంటూ సదా సత్కార్యాలకు పూనుకుంటాం. రెండవది ఫలత్యాగం. ఏం చేసినా ఇది నా కర్తవ్యం అని చెయ్యాలి. అంతేకాని ఇది చేస్తే నాకేం ఫలం వస్తుంది అనే కోరికతో చెయ్యవద్దు. నేనేం చేసినా దాని ఫలం భగవానుడిదే, అన్నీ భగవత్ కైంకర్య రూపాలే అని నమ్మాలి. మూడవది సంగత్యాగం. ఇది నాది, ఇది నేనే చెయ్యాలి, అంతా నా ఇష్టప్రకారం జరగాలి, ఇది నా ఆనందం కోసం అని బంధం పెంచుకోవద్దు. అంతా భగవన్ముఖ వికాసం కోసం, ఆయన ఆనందమే నా ఆనందం అని మనస్ఫూర్తిగా అనుకోవాలి. ఈ త్రివిధ త్యాగాలు ఎలా చెయ్యాలి? ఏ పని చేసినా ఒక్క నమస్కారం పెట్టి ఒక్క మాట చెప్పండి చాలు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.